మొన్న ఫ్లైట్ యాక్సిడెంట్ జరిగినప్పుడు మూడు వందల మంది చచ్చిపోయారు అని అందరూ కూడా నెగిటివ్ ఇంపాక్ట్ పడిపోయింది. అందరూ నెగిటివ్ ఆలోచనలోకి వెళ్ళిపోయారు. అరే మూడు వందల మంది దగ్గర దగ్గర చచ్చిపోయారు, పైనుంచి ఫ్లైట్ వచ్చింది, కింద పడిపోయింది, కింద ఉన్న అందరూ చచ్చిపోయారు, ఏంటో ప్రపంచం ఏమైపోతుందో, ఏంటో ఈ బాధ, ఏంటో ఈ భయం అని రకరకాల ఆలోచనల్లోనికి చాలా మంది వెళ్ళిపోయారు. కానీ ఇక్కడ నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను మిమ్మల్ని. ప్రపంచంలో ఎనిమిది వందల యాభై కోట్ల మంది ఉన్నారు. ప్రపంచంలో ప్రతిరోజు కొన్ని వేల విమానాలు గాల్లో ఎగురుతున్నాయి. ప్రపంచంలో ప్రతిరోజు కొన్ని లక్షల కోట్ల మంది సేఫ్ ల్యాండింగ్ అవుతున్నారు. చాలా సంవత్సరాల తర్వాత జరిగినటువంటి విమాన ప్రమాదం ఇది. అది ఎవరి నిర్లక్ష్యమో మరి తెలీదు. ఎనిమిది వందల యాభై కోట్ల మంది ఆనందంగా తింటున్నారు, ఆనందంగా బ్రతుకుతున్నారు, సంతోషంగా ఉన్నారు, సంతోషంగా పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లుతున్నారు. చనిపోయింది కేవలం ఎంతమంది? మూడు వందల మంది మాత్రమే. కానీ మొత్తం ప్రజలందరి ఇంపాక్ట్ దేని మీదకి వెళ్ళిపోయి నెగిటివ్ థింకింగ్ లోకి వెళ్ళిపోయారు. ఇంకా విమానాలు ఎక్కకూడదు అనుకున్న వాళ్ళు కొందరైతే, అమ్మో విమానాశ్రయాల చుట్టూ ఇల్లు కొనకూడదు కొనకూడదు అనుకునే వాళ్ళు ఇంకొందరైతే, ఈ టైప్ ఆఫ్ ఆలోచన విధానం వచ్చింది తప్ప ప్రపంచంలో ఎనిమిది వందల యాభై కోట్ల మంది ఉన్నారు కదా, ఈ ఎనిమిది వందల యాభై కోట్ల మంది హాయిగా సంతోషంగా ఆనందంగా భోంచేస్తూ పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లుతున్నారు కదా, ఈ మూడు వందల మంది లెక్క అందరికీ ఆపాదించడం ఏంటి అంటే చూసారా, నెగిటివ్ థింకింగ్ యొక్క ఇంపాక్ట్ ఎలా ఉంటదంటే అసలు ఈ ఆకాశం అంత పాజిటివ్ థింకింగ్ ని కనబడనివ్వదు అది. అలాగే ఈ రోజు సమాజం కూడా నెగిటివ్ విషయాల మీద చూపించినంత ఇంపాక్ట్ అది పాజిటివ్ విషయాల మీద పడట్లేదు. విమానం ఎక్కితేనే చచ్చిపోతారు మీరు, అలాగైతే విమానం ఎక్కండి. ఇంకో మాట చెప్పనా మీకు, ఏ కార్ యాక్సిడెంట్ లో చచ్చిపోతున్న వాళ్ళు లేరా? అప్పుడు మీరు ఏం చేయాలి తెలుసా? ఎక్కడైనా కార్ యాక్సిడెంట్ జరిగింది అనుకోండి, అమ్మో ఇంకా జన్మలో ఏం ఎక్కకూడదు, కార్ ఎక్కకూడదు. ఏ ఓడ మునిగిపోవట్లేదా, ఇంకెప్పుడు సముద్ర ప్రయాణం చేయకూడదు. గ్యాస్ సిలిండర్ పేలిపోయి చచ్చిపోయిన సందర్భాలు ఉన్నాయిగా, అందుకని ఇంట్లో ఏం ఉండకూడదు, గ్యాస్ ఉండకూడదు. ఇంట్లో కరెంట్ షాక్ కొట్టి చచ్చిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారుగా, సో అందుకని ఇంట్లో కరెంట్ లైన్ ఏం చేసేయాలి, కట్ చేసేయాలి. ఇంకెప్పుడు కరెంట్ జోలికి వెళ్ళకూడదు. సెల్ ఫోన్ పేలిపోయి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారా లేదా? చాలా మంది ఉన్నారు కదా, అందుకని మీరు ఇంకెప్పుడు సెల్ ఫోన్ వాడకూడదు. పెళ్ళాం చేతిలో చచ్చిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి పెళ్లి చేసుకోకూడదు. మొగుడు చేతిలో చచ్చిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కాబట్టి ఆ మొగుడు మనకి ఇంకా వద్దు. మరి ఏం చేద్దాం, ఆకాశానికి పోయి అక్కడ ఏదైనా అవకాశం ఉంటే ఆకాశంలో బతుకుదాం. సో కాబట్టి ఒక్క విమాన ప్రమాదం జరిగింది కాబట్టి అదే జీవితం కాదు. ఒక కుటుంబంలో ఏదో విషాదం జరిగింది కాబట్టి అదే జీవితం కాదు. పరలోకపు తండ్రి ఈ ప్రపంచం ఎడల బాధ్యత కలిగి ప్రపంచాన్ని ప్రేమిస్తూనే ఉన్నాడు. ఆయన ఎంతో మందిని ప్రేమిస్తున్నాడు. అందుకే దేవుడు ఏమై ఉన్నాడు? ప్రేమయ్య ఉన్నాడు. Don't think negative. అర్థమవుతుందా? Be positive.